హాయ్ అండి, welcome to our channel. ఇక్కడ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మనకి వెడల్పు చూసుకోవాలి ఫస్ట్ అయితే. ఇక్కడ మనకి వెడల్పు ఎక్కువ అనిపిస్తే కొంచెం ఇలా కుట్టేసేసేయండి. ఎంతైతే ఎక్కువ వచ్చిందో, అంటే కొన్ని కొన్ని నెక్కులకి వెడల్పు తీస్తారనమాట, 3 ఇంచెస్ అలా వెడల్పు. బక్కగా ఉన్న వాళ్ళకి అది ఎక్కువ అయిపోద్ది కదా. మనకి కావాల్సింది ఎంతైతే 2.5 2 ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్నది కుట్టు వేసేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇలా పిన్నులు పెట్టేసుకోండి. నెక్ అయితే ఎక్కడి వరకు అయితే ఉందో, మనం ఆల్రెడీ లైనింగ్కి కచ్చికలా పెట్టుకున్నాం కదండి సిజర్ మార్కు, అంటే 2 కుట్టేసరికి 2.25 2.5 పడాలి మనకనమాట. ఆ 2.5 దగ్గర మనం చిన్న సిజర్ మార్క్ అయితే ఇచ్చుకున్నాము. ఆ సిజర్ మార్కు అటు ఇటు కరెక్ట్గా నెక్ దగ్గరికి వస్తుందో లేదో చెక్ చేసుకొని పిన్నులు పెట్టేసుకోండి. అటు ఇటు నెక్ కదలకుండా. కటింగ్ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఆల్రెడీ కటింగ్ వీడియో అప్లోడ్ చేశాను నేను. ఇదిగోండి, కింద సైడ్ కూడా నెక్ కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు పిన్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మీకు పైనుంచి కుట్టగలిగితే పైనుంచి కుట్టండి, లేదు అంటే ఇట్లా తిప్పుకొని కూడా మనం కుట్టచ్చు అనమాట. ఇలానే బాగుంటుందండి, మనకి వర్క్ బాగా నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి, పూసలు చాలా ఉన్నాయి కదా, దాని పక్కనే పడేటట్టు ఇలా కుట్టుకోండి. ఇది వచ్చేసి పాదం 2 in 1 పాదం అండి. అందుకనేసి నాకు వన్ సైడు నీడిల్ అనేది సూది మీదకి, అది వర్క్ మీదకి ఎక్కకుండా పాదం కుట్టయితే పడుతుంది. దీని లింక్ కావాలంటే మీకు కింద లింక్ పెడతాను, కొనుక్కోండి. బాగుంటుంది వర్క్ బ్లౌజులకి ఈ పాదం అయితే, అంటే మనకి స్టిచ్చింగ్ వస్తుంది, ఇట్లా పైపింగ్కి బాగుంటుంది ఈ పాదం. చుట్టూ కూడా ఒక పావు ఇంచు మందరం చేసుకొని కట్ చేసుకోండి, మరి లోపల కట్ చేయొద్దు. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్కి కుట్టు మీదకి ఎక్కకుండా చిన్న చిన్న సిజర్ టాకాలు అయితే ఇచ్చేసుకుంటున్నానండి. ఇలా ఇచ్చేసుకున్న తర్వాత ఇప్పుడు టర్న్ చేసేసేయండి. చూస్తున్నారా, పూసలు ఎక్కడా కూడా మనకి పగలలేదు. ఇప్పుడు వచ్చేసి పైన వేయలేం కాబట్టి ఇక్కడ లోపల లైనింగ్ మీదనే వేసేసుకోండి ఒక స్టిచ్. లోపల మనం పావు ఇంచు ఉంచుకున్న క్లాత్ ఉంది కదండి, అది వచ్చేసి మన లైనింగ్ సైడ్కి ఉండాలన్నమాట. లైనింగ్ సైడ్కి పెట్టేసుకొని కుట్టు వేసేస్తున్నాను. పూసలన్నీ కూడా ఒక్కసారి సూది పడిందంటే సూది ఇరిగిపోతుందండి. అందుకని చాలా కేర్ఫుల్గా కుట్టుకోవాలి ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు. ఇదిగోండి, వర్క్ ఎక్కడ కూడా పోకుండా మనకి నీట్గా అయితే వచ్చేసింది. నెక్స్ట్ చేతులు కూడా కరెక్ట్గా మనకి మధ్యలోకి చిన్న సిజర్ మార్క్ ఇచ్చేసుకొని లైనింగ్కి అలాగే మెయిన్ క్లాత్కి కూడా వర్క్ ఎక్కడైతే ఉందో అక్కడికి మధ్యలో పట్టుకొని చిన్న సిజర్ టాకా అయితే ఇచ్చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే వర్క్ అనేది మధ్యలోకి వస్తుందన్నమాట. లేదంటే చాలామందికి ఏంటంటే వర్క్ ఇలా సైడ్కి పోతూ ఉంటుంది. అంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మీరు మధ్యలోకి చిన్న టాకా అయితే ఇచ్చుకోవాలన్నమాట సెంటర్కి. ఇదిగోండి ఇక్కడ కూడా సేమ్ వర్క్ పక్కనే స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా చాలా ఉంది కదండి, దీన్ని కట్ చేసేస్తున్నాను. ఒక పావించు ఉంచుకొని ఇలా పిన్నులు పెట్టేసుకోండి. ఎక్కడికక్కడ పెట్టేసుకుంటే మనకి కదలకుండా ఉంటుంది. ఇక్కడ కూడా లైనింగ్ మీదే వేసేస్తున్నానండి, ఎందుకంటే మనకి పైన వేయడానికి లేదనమాట ఆప్షన్. అంతా కూడా పూసల వర్కు, స్టోన్స్ వర్క్ ఉంది. మనం పైన వేస్తే మళ్ళీ వర్క్ అనేది పగిలిపోతుంది. చూస్తున్నారా, హ్యాండ్కి కూడా నీట్గా వచ్చేసింది. బ్యాక్ పార్ట్ అయిపోయింది. అలానే ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా సెట్ చేసేసుకొని పిన్నులు అయితే పెట్టేసుకొని దీనికి కూడా ఇంతేనండి. చాలామంది ఏంటంటే వర్క్ blouse అనేసరికి టెన్షన్ పడుతూ భయపడిపోతుంటారు. ఏం భయం అవసరం లేదు. మనం ముక్క ఎక్కడికక్కడ ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను నెక్ తీయలేదు చూడండి, మెయిన్ క్లాత్కి నెక్ అయితే తీయలేదనమాట. వర్క్కి ఎప్పుడుగానే నెక్ అయితే కట్ చేయకూడదు, ముందు వెనక పార్ట్కి కట్ చేయకూడదు, ముందు పార్ట్కి నెక్ తీసేయకూడదు, ముక్క ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు పెద్ద లావు అంటే వాళ్ళకైతే కొన్ని ముక్క చాలకపోతే మనం ముక్క అడ్జస్ట్ చేయడం కోసం కట్ చేస్తూ ఉంటాము. కానీ సరిపోతుంది అన్నప్పుడు ఇలా తీసేసుకోండి. నెక్కులు అనేది కట్ చేయకుండా వర్క్ బ్లౌజులకు మాత్రమే అలా. ఇదిగోండి ఫ్రంట్ నెక్ కూడా మనం నీట్గా సెట్ చేసేసుకొని అయితే కుట్టేసుకున్నాం కదా. కొందరికి ఏంటంటే నెక్ అనేది కిందకన్నా అయిపోతుంది, పైకన్నా అయిపోతుంది, బట్ట కనపడిపోతుంది అనమాట. వర్క్ ఇలా నీట్గా రాదు, క్లాత్ ఉంచేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి blouse అనేది చూడడానికి అంత నీట్గా అనిపించదు. ఇదిగోండి ఇక్కడ డాట్స్ అయితే కొలుసుకొని మార్కింగ్ చేసుకున్నాను నేను. డాట్ వెడల్పు ఎంత ఉంది అనేసి, పొడవు ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేసుకొని నేను మార్క్ చేసుకుని ఇక్కడైతే వీళ్ళకి ఏంటంటే తక్కువ చెస్టే కాబట్టి చిన్న చిన్నగా అయితే పట్టేసుకుంటున్నాను. blouse కూడా మనకి ఇది వచ్చేసి 30 సైజ్ బ్లౌజేనండి. మధ్యలోకి స్టిచ్ ఈ రెండు వేసిన తర్వాత చంకలో నుంచి వచ్చే స్టిచ్ అనమాట. పెద్ద డాట్కి ఎదురుగా చిన్న స్టిచ్ అయితే వేసేస్తున్నాను, చంక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా మనం రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మెయిన్ క్లాత్కి లైనింగ్కి అటాచ్ చేసేసానండి. దాన్ని పైన పెట్టేసుకొని షేప్ బెల్ట్ ఒకటి లైనింగ్ ఉంటుంది కదండి, అది లోపలైతే పెట్టేసాను. పెద్ద కుట్టు కూడా కుట్టు మీద పడకుండా కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకోండి.
రెండు కుట్లు కూడా లోపల వేసేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసేసుకొని ఇప్పుడు మనకి ఇంకా నాలుగో కుట్టు వద్దు కదండి, అందుకనేసి ఇక్కడ నేను ఉక్సులు పట్టి వాళ్ళది ఎంత ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకున్నాను. అలానే వెనక పార్ట్ పెట్టేసుకొని నాలుగో కుట్టు వద్దనుకుంటే కరెక్ట్గా వెనక పార్ట్ ఎంతైతే ఉందో అంత మార్క్ చేసేసుకొని మిగిలిన ముక్క లోపలికి పెట్టేస్తున్నానండి. ఇది కొంచెం ఇదొక రకం అన్నమాట షేప్ బెల్ట్లో. ఇంకొకటి ఏంటంటే లోడింగ్ పద్ధతి ఉంటుంది, కుట్టు పైకి కనపడకుండా అదొక రకం అన్నమాట. మన ఛానల్లో ఉంది లోడింగ్ పద్ధతిలో కూడా ఎలా కుట్టాలనేది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఇక్కడ వచ్చేసి హుక్స్ పట్టి వేసేస్తున్నానండి. ఇదేంటంటే వర్క్ వచ్చింది, కొంచెం నాకు వేసేటప్పుడు బాగానే ఉంది, కొంచెం లోపలికి మలిచి మళ్ళీ పైకి వస్తుంది కదండి, అప్పుడు వర్క్ మీద పడుతుంది అనమాట. అందుకనేసి మనం అలాంటప్పుడు కుట్టకూడదు, కుట్టకుండా ఓన్లీ చక్రాన్ని మాత్రమే మనం జరుపుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టేసిన తర్వాత ఈ సగం నుంచి వర్క్ వచ్చింది, దీన్ని నేను ఇంకా కుట్టట్లేదండి, కొంచెం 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 జరుపుకుంటూ ముందుకు వచ్చేసాను. మళ్ళీ రిఫ్ లాగాలి కాబట్టి ఇంకొక స్టిచ్ నేను ఇట్లనే 2 సార్లు బయటికి లోపలికి అనేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం హుక్స్ పెట్టేటప్పుడు కొంచెం గట్టిగా కింద నుంచి కుడితే సరిపోతుంది, లేదంటే వర్క్ అన్నా పోతుంది, లేదంటే మన సూదులన్నా విరిగిపోతాయి అనమాట దీని మీద పడితే. అందుకనేసి కొంచెం జాగ్రత్తగా అయితే కుట్టుకోవాలి. ఇదిగోండి ఇంకో సైడ్ ఏమో మనం కాజా పట్టి వేసేస్తున్నాను. ఇటు సైడ్ ఏంటంటే మనకి నెక్ అనేది నేను లోపల పీస్ పెట్టేసి టర్న్ చేసేసానండి నెక్, అందుకనేసి ఇంకా మీకు అది నేను చూపించలేదు. ఓన్లీ ఇటు సైడ్ వర్క్ రాదు కాబట్టి మనం లోపల క్లాత్ పెట్టేసుకొని స్టిఫ్గా ఉండడం కోసం, వద్దనుకుంటే మీరు రివర్స్లో కుట్టేసి కూడా టర్న్ చేసేయచ్చు. ఇక్కడ వచ్చేసి పైన కుట్టేసాను కదండి, కానీ అక్కడికి వచ్చేసరికి నేను మలచకుండా కుట్టేసాను అనమాట, అది మిస్టేక్ అయింది. అలా వచ్చినప్పుడు ఇక మనం కొంచెం ఈ లోపల గెంటేసి ఆ పీసులు అనేది ఒక కుట్టు వేసేస్తే మనకి అక్కడ నీట్గా అయితే ఉంటుందన్నమాట. కుట్టు పక్కన ఇంకొక పావు ఇంచు గ్యాప్లో వేసేసాను. ఇప్పుడు వెనక డాట్స్ పెట్టేసుకుంటున్నాను. ఇది కొంచెం కటింగు టైం పడుతుంది, కుట్టేదానికి కూడా టైం పడుతుందండి. కస్టమర్ ఏమంటే ఏముంది ఆ బ్లౌజ్లో ఇలా కుట్టేసి టర్న్ చేసేయడమే కదా అని చాలా ఈజీగా చెప్పేస్తారు, కానీ కుట్టే వాళ్ళకే తెలుస్తుంది అనమాట దీని కష్టం అనేది. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి చిన్న కుచ్చు పెట్టుకోండి.
ఇక్కడ కూడా అంతే, డాట్స్ పైన చిన్న కుచ్చు అయితే రావాలి. చూడ్డానికి మనకి ఈజీ అనిపిస్తుంది కానీ కటింగ్ ప్రాసెస్ కొంచెం ఆలోచించి కట్ చేయాలి. కుట్టడం కూడా కొంచెం నీట్గా, నెక్ అనేది వర్క్ అటు ఇటు అయిపోకుండా ఇవన్నీ సెట్ చేసుకునేసరికి లేట్ అవుతుంది. చూడండి భుజం మీద ఎన్ని స్టోన్స్ వచ్చినాయో. ఇప్పుడు నాకు ఇదో పెద్ద అటు కట్ చేయలే, ఒక్కటి బీగుతుంటే మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట పూసలు. ఇంకా కట్ చేయకుండా ఇక్కడ కూడా అంతే సేమ్ కుట్టకుండా ఇంకా చక్రాన్ని కొంచెం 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 ఇలా తిప్పుకుంటూ వచ్చానమాట. మళ్ళీ ఏం చేస్తారంటే మీ దగ్గర ఏదన్నా సుత్తి కానీ ఏదన్నా ఉంటే వర్క్ పూసల మీద మనకి కుట్టు ఎక్కడైతే వేస్తున్నామో అక్కడ కొంచెం ఇలా కొట్టినట్లయితే చూడండి నేను ఎలాగైతే కొడుతున్నానో, ఇంకా దారం మనం లాగకూడదు, లాగేమంటే పోతుంది. మనకి ఎక్కడెక్కడ వరకు అయితే కావాలో అక్కడ వరకు కొన్ని పూసల్ని ఇలా మనం కొట్టాలన్నమాట, మన సూదికి పడకుండా. ఇదిగోండి, అంటే మళ్ళీ వేరే చోట కొట్టద్దు, అది మళ్ళీ గలీజ్గా కనిపిస్తుంది. ఇలా భుజాలు జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు చేతులను కూడా చుట్టూ జాయింట్ చేసేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకొని జాయింట్ చేసేసుకోవాలి. ఆల్రెడీ కటింగ్ వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చూడకపోతే కటింగ్ వీడియోని కూడా చూడండి, బాగా అర్థమవుతుంది. 3 బ్లౌజులు అనమాట ఒకేసారి కట్ చేసేసాను, మగ్గం వర్క్ బ్లౌజులు. అలానే అందులో ఇదొక blouse అనమాట. ఇంకా ఉన్న 2 కూడా నేను స్టిచ్చింగ్ అయితే అప్లోడ్ చేస్తాను, వీలైతే తీస్తానమాట. అవి కూడా ఎలా కుట్టాను అనేది చూపిస్తాను మీకు నేను. చేతులు జాయింట్ అయిపోయిన తర్వాత ఇంక మనమైతే బారు కుట్లు వేసేస్తున్నాను. బారు కుట్లు ఆల్రెడీ మీకు మెజర్మెంట్ నేను కటింగ్ చేసేటప్పుడు చెప్పాను కదా, చేతులు ఎంత, అలానే నడుము 30 కదండి, 34 భాగాలు చేసుకొని పెట్టేసుకుంటే మనకి బారు కుట్లు అయితే వేసేసుకోవచ్చు. మళ్ళీ blouse లేకుండా ప్రతిసారి ఇంకా blouse వేయకుండా ఆల్రెడీ మనం టేప్తో కదా కట్ చేసుకున్నది, ఆ కొలత ప్రకారమే పెట్టేసాను. ఇక్కడ చేతి దగ్గర, చంక దగ్గర ఆల్రెడీ 30 అంటే మన నాలుగో భాగం వచ్చేసి 7.5 కదండి, చంక దగ్గర 7.5, కింద కూడా అంతే 15 ఫ్రంట్ 15 బ్యాక్ పెట్టేసినాను. ఇదిగోండి ఒక్క పూస కూడా ఎక్కడా పోకుండా మనకి వర్క్ అంతా కూడా నీట్గా అయితే వచ్చేసింది. చేతులు కూడా, చేతులు ఏంటంటే వీళ్ళు ఎల్బో హ్యాండ్స్ వద్దు, షార్ట్ హ్యాండే కావాలన్నారు, అందుకనేసి నేను తగ్గించి చేశాను. ఇంకా నడుము దగ్గర మనం హెమ్మింగ్ చేసుకొని హుక్స్లు కాజాలు వేసేసుకుంటే blouse కంప్లీట్ అయిపోయినట్టే. దీనికి తాళ్ళు పెట్టమన్నారండి, నేను తర్వాత నిదానంగా పెడితే, ఎందుకంటే చేత్తో కుట్టాలన్నమాట, వెనకాల పూసలు వచ్చినాయి కదా, నిదానం చేత్తో కుడితే. ఇక్కడ చూడండి ఫినిషింగ్ లాస్ట్లో చిన్న చిన్న అలా కచ్చికాలాగా ఇచ్చుకుంటే blouse చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.